ఆంధ్రప్రదేశ్లో, అది కూడా కర్నూలులో ఒక అతిపెద్ద డ్రోన్ హబ్ తీసుకొచ్చిన క్రెడిట్ మాదే అంటూ గతంలో బాబు గారు చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు డ్రోన్లు అనేవి కేంద్ర ప్రభుత్వమే తీసుకొచ్చిన ఒక పథకం, ఒక రకంగా చెప్పాలంటే ఒక స్కీము. కేంద్ర ప్రభుత్వం నమో డ్రోన్ దీదీ అనే ఒక పథకాన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు తాజాగా అంటే ఇందులో మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి ఎందుకో చాలా సానుకూలంగా ఉన్నారు నరేంద్ర మోడీ అనేది ఈ పథకం ద్వారా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే ఒక రకంగా మన రాష్ట్రానికి ఎక్కువ డ్రోన్లే వచ్చినాయి. అది కూడా మూడో ప్లేస్లో ఉంది. ఎందుకంటే ఇందులో కర్ణాటక 145 డ్రోన్లు ఇచ్చారు, ఉత్తరప్రదేశ్కి 128 ఇస్తే ఆంధ్రప్రదేశ్కి 108 ఇచ్చారు. కానీ తెలంగాణకి 81 డ్రోన్లే దక్కినాయి. ఇదే ఇప్పుడు తాజాగా ఈ నమో డ్రోన్ దీదీ పథకం కింద 1261 కోట్లతో 2023-24 నుంచి 25-26 మధ్య స్వయం సహాయక సంఘాల్లోని మహిళలకు 15,000 డ్రోన్లు ఇవ్వాలని నిర్ణయించింది. దీని కింద 2023-24లో ప్రధాన ఎరువుల కంపెనీలు అలాగే 1094 డ్రోన్లు పంపిణీ చేశాయి. ఇందులో కర్ణాటక, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు అత్యధిక డ్రోన్లు దక్కాయి. తెలంగాణకు మాత్రం 81 వచ్చాయి. ఇది రాజ్యసభలో కేంద్ర వ్యవసాయ శాఖ ఇచ్చిన రిపోర్టు, ఇచ్చిన నివేదిక. అంటే ఆంధ్రప్రదేశ్కి 108 డ్రోన్లు వచ్చాయి. డ్రోన్ వినియోగం ద్వారా ఇప్పుడు కొత్తగా మహిళా డ్రోన్ పైలట్లు వస్తున్నారు, వాళ్ళకి ఉపాధి అవకాశం కలుగుతుంది. అంతేకాదు వ్యవసాయం చేసే వాళ్ళకి చాలా మందికి ఈ డ్రోన్ల వినియోగం ద్వారా మ్యాన్ పవర్ అవసరం చాలా వరకు తగ్గింది. దీంతో అధిక దిగుబడులు, ఎక్కువ లాభాలు ఆశించే అవకాశం ఉంటుంది, ఖర్చు కూడా తగ్గుతుంది అనేది. ఇదైతే పథకం అయితే నమో డ్రోన్ దీదీ పథకం అయితే అద్భుతమే, మహిళలకు కూడా మంచి ఉపయోగమే. అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా మంచి ప్లేస్మెంటే ఇచ్చారు. 108 డ్రోన్లను విడుదల చేయడం అనేది హర్షించదగ్గ విషయం.